Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు స్పెషల్ మునగాకు పప్పు అండి. లేలేత మునగాకు పప్పు, వసంత ఋతువులో వచ్చే ఫస్ట్ మునగాకు అనమాట. మరి మా అమ్మమ్మ స్టైల్లో ఎలా చేస్తానో చూసేద్దామా? ఈరోజు రెసిపీ కూడా సట్టిలోనే చేసుకుంటున్నామండి. ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ కప్ కందిపప్పు తీసుకున్నాను. నేనైతే రెండు కందిపప్పులు కలిపి పెట్టేసుకుంటానండి ఎప్పుడు, సో that ఎప్పుడు కుక్ చేసినా ప్రపోర్షనేట్గా కుక్ చేయగలుగుతాం కదా, అందుకని. ఈ రెసిపీలో రెండు కందిపప్పులు కంపల్సరీ ఏం కాదండి, ఒక్క కందిపప్పే సరిపోతుంది. నాకైతే చంటి పాప ఉంది కాబట్టి తన కోసం రెండు రకాల పప్పులు కలిపి పెట్టుకుంటాను. ఈరోజు ఆ పప్పే వాడేసాను అనమాట. మనం రెగ్యులర్గా చేసుకునే పప్పు కంటే ఇలా వేంపుకుని చేసుకుంటే ఆ పప్పు రుచి ఎక్కువగా అనిపిస్తుంది. కావాలంటే ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ఈ పప్పు అనే కాదండి, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏ పప్పు అయినా పప్పు చేసేటప్పుడు ఒకసారి వేంపుకుని ఆ తర్వాత దాన్ని కడిగి ఉడకబెట్టుకొని చేసుకొని చూడండి, ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. నేను ఒక ఏడు ఎండుమిరపకాయలని పొడి చేసి పెట్టుకున్నాను కచ్చా పచ్చాగా. ఇప్పుడు ఆ ఎండుమిరపకాయల పొడిని కడిగి పెట్టుకున్న కందిపప్పులో వేసేసు కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు నలిపి వేసేసుకుంటున్నాను. అలాగే ఒక కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని, ఐదారు చిన్న చిన్న టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసేసుకున్నాను. పప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను లేత మునగాకుని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇద్దండి కడిగి పెట్టుకున్న లేత మునగాకు ఇంకా యాడ్ చేసేయడమే. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుందాం. అంతేనండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు మాత్రం యాడ్ చేస్తే సరిపోతుంది. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకున్నానండి. దాన్ని పప్పులో యాడ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా స్టవ్ ఆపేసుకుని పప్పు గుత్తితో ఎనుపుకుందామండి. రుచికి తగినంత కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు ఎనుపుకుందామండి. ఇక పోపు పెట్టేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆవాలు, అవి చిటపటమనేదాకా ఉండి ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసేసుకోవాలి. బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్గా కలర్ మారిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, పోపులోనే కొంచెం ఇంగువ వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. అంతేనండి, పోపు తయారైపోయింది. ఇంకా ఇది మనం ఎనిపి పెట్టుకున్న మునగాకు పప్పులో వేసేయడమే. అంతేనండి, మన లేలేత మునగాకు పప్పు రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్భుతంగా ఉందండి. మరి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను.
వేడి వేడి అన్నంలోకి లేలేత మునగాకు పప్పు వేసుకుని, కూసంత నెయ్యి వేసుకుని, అన్నం తక్కువగా పప్పు ఎక్కువగా కలుపుకొని దాని టేస్ట్ చూస్తే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి. Thanks for watching.